నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు మాధురి.
మనందరం కలిసి పోరాడి కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. తెలంగాణ రాష్ట్రం రాకముందు పరిస్థితి ఏంది, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పరిస్థితి ఏందని మీ అందరికి తెలుసు. తెలంగాణ రాష్ట్రం రాకంటే ముందు అన్ని సమస్యలే.
ఆడ దిగినవా?
అంతకుముందు 70 సంవత్సరాలు పాలించిన నాయకులు ఎవరు కూడా
అట్లకెళ్ళి వస్తుంది.
సమస్యలు పట్టించుకోలే.
ఆడ నీడకు నిలబడమని.
ముఖ్యంగా ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలు కూడా కల్పించలే.
మళ్ళీ వాళ్ళని అడిగి నాకు ఫోన్ చేయండి.
మౌలిక సదుపాయాలు అంటే కనీసం తాగునీళ్ళు కావాలి, కరెంటు మంచిగా ఉండాలి, రోడ్లు మంచిగా ఉండాలి. కానీ ఇటువంటి సమస్యలు గతంలో మీకు ఇబ్బంది ఉంటుండే. మీరు అందరు చూసారు, ఈ జడ్చర్ల టౌన్లో కావచ్చు, పల్లెటూరులో కావచ్చు, తాగడానికి నీళ్ళు లేక ఎండాకాలం వస్తే బిందెలు పట్టుకొని రోడ్ల మీద తిరిగేది.
నాని
ట్యాంకర్లు వస్తే ట్యాంకర్ల కాడ అమ్మగారికి ఇబ్బందులు పడేది, కొట్లాడి కొట్లాడి పరిస్థితి పడుతుంది. మరి అవన్నీ దృష్టిలో పెట్టుకొని కేసీఆర్ గారు దేశంలో ఎక్కలేని విధంగా మిషన్ భగీరథ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రతి ఏరియాకు నీళ్ళు ఇచ్చి నీళ్ళు ఇబ్బంది లేకుండా చేశారు. మీకు అంతకుముందు అమ్మ జ్ఞాపకం చేసుకుని మీకు అర్థమవుతుంది, మన గవర్నమెంట్ రాకంటే ముందు, తెలంగాణ రాకంటే ముందు పొద్దున్న లేస్తే నీళ్ళ పరిస్థితి ఉంటే మీకు నీళ్ళు ఎప్పుడు వస్తాయి, ఏ వారం వస్తాయి, ఏ రాత్రి పూట వస్తాయి, ఏడ కూర్చోవాలి, నిద్ర లేకుండా బిందెలు పట్టుకొని కూర్చుంటుంటారు.
ఇలా సమస్య పోయింది. కరెంటు పరిస్థితి మీరు చూసి, కరెంట్ ఎట్లుంటుండే, ఎంత భయంకరంగా ఉంటుండే. కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు. కష్టపడి దినమంతా కష్టపడి రాత్రిపూట ఇంటికాడ పడుకుందాం అంటే కనీసం ఫ్యాన్ లేని పరిస్థితి ఏర్పడుతుండే. పిల్లలు చదువుకుంటుందంటే కరెంట్ లేకుంటుండే. ఎన్నో రకాల ఇబ్బందులు అవుతుండే. కరెంటే లేకుంటే మీకు ఈ గింజలు కూడా వచ్చేది కాదు. అప్పుడు కరెంటు మంచిగా ఉంటుంది, వ్యవసాయానికి మోటార్లు మంచిగా నడుస్తున్నాయి కాబట్టి, పంటలు పండుతున్నాయి కాబట్టి మీకు ఇక్కడ గంజలకు ధాన్యం వస్తున్నది. అంటే ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు మన తెలంగాణ వచ్చినాక చాలా కార్యక్రమాలు జరిగినాయి. అందరి జీవన పరిస్థితులు మెరుగుపడ్డాయి, అందరు ఆర్థికంగా కొంచెం మంచిగా అప్పటికిప్పటికి కొంచెం సంతోషంగా బతుకుతున్నారు. ఇంకా కొన్ని చేసేది ఉండే, ఎందుకంటే 70 ఏళ్ళ నుంచి జరిగిన అవకతవకతలని ఒక 10 ఏళ్ళలో చేయడం కాలే, కొన్ని కొన్ని చేసుకుంటూ వచ్చినాం. ఇంకా కొన్ని చేసేటివి ఉన్నాయి. ఇంకా కార్మికులందరూ కాదు, బీదోళ్ళందరూ కూడా ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇచ్చే అవసరం ఉండే, అది కొంత జాప్యం జరిగింది. మరి ఇప్పుడు శ్రీని చెప్పినట్టుగా మీరు అందరూ అనుకున్నట్టుగా మరి ఖచ్చితంగా వచ్చే ప్రభుత్వం మనదే. మరి మొన్న మీరు మీటింగ్ కూడా చూసిండ్రు, ఈ రానోళ్ళు టీవీలో చూసిండ్రు, వచ్చిన వాళ్ళు ఆడ అద్భుతాన్ని చూసిండ్రు. కానీ విని ఎరగని మీటింగ్ వరంగల్లో జరిగింది. అంటే ప్రజలందరూ కూడా మళ్ళీ పొరపాటు చేసినాం, పొరపాటున వేరే ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ రావాలి, కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలి, గవర్నమెంట్ రావాలనే విధంగా అందరూ కోరుకుంటా ఉన్నారు. తప్పకుండా వస్తుంది, మన అందరి బతుకులు బాగోడానికి అవకాశాలు ఏర్పడతాయి. మరి మీ అందరికీ మాట ఇస్తా ఉన్నాం, మీకు ఎప్పటికీ ఏ విషయంలో అయినా అన్ని రకాల అండగా ఉందాం. మీకు ఏ సమస్య ఉన్నా తీర్చుకుందాం. చిన్న చిన్న సమస్యలు శ్రీనివాస్ శ్రీని చెప్పినట్టు ఆ బిల్డింగ్ ఒకటి ఇమీడియట్లీ ఆ బిల్డింగ్ అవసరమైన కొంత ఆర్థిక సాయం నేను చేస్తాం. వెంబడే మీరు అక్కడ చిన్న సైట్లో ఏదైనా ఇష్యూ ఉన్నా అది మాట్లాడుకొని పని స్టార్ట్ చేసుకుందాం. వేరే నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఇబ్బంది అవుతుంది. ఇది ఎప్పుడో 100 సంవత్సరాల కింద అప్పటి పరిస్థితులు బట్టి ఏర్పాటు చేసిన గంజి ఇది. స్థలం సరిపోక ఇప్పుడు వచ్చే ధాన్యాన్ని చూస్తే ఈ స్థలం సరిపోతలేదు. దాని కొరకే ఆల్టర్నేట్గా కాటన్ మార్కెట్ ఇక్కడ ఉండొద్దని కాటన్ మార్కెట్ నేను అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు స్టార్టింగ్లో అక్కడ కాటన్ మార్కెట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాటన్ మార్కెట్లో అక్కడ కొన్ని వసతులు కల్పిస్తున్నాం. మనందరూ ఆలోచించుకొని మీకు చిన్న చిన్న ఇబ్బందులు ఏమన్నా చేసుకుని తెలియజేస్తూ, ఇంకేమైనా సమస్యలు ఉంటే కార్మిక నాయకులు యూనియన్ వాళ్ళు కూర్చొని మాట్లాడుకొని ఆ సమస్యలకు మా వంతు ఏం పని చేయగలుగుతాం, ఏం సహకారం చేయగలుగుతాం తప్పకుండా చేసుకుని తెలియజేస్తూ మీ అందరితో సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ, జై తెలంగాణ, కార్మికుల ఐక్యత, జై తెలంగాణ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.